నమస్తే, నేను Kavitha. Welcome to iDream. వందల ఏళ్ల నిరీక్షణ, పోరాటాలు, ఉద్యమాల తర్వాత జనవరి 22, 2024 రోజున రామ్లల్లా తన జన్మభూమిలో కొలువయ్యాడు. దివ్య భవ్య రామమందిర నిర్మాణంలో రామ్లల్లాకి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అయితే ఆ పోరాటంలో ముందు నుంచి ఉండి రామ్లల్లాని చూసినటువంటి అలౌకిక ఆనందం, అనుభూతిని చెందినటువంటి సత్యవాణి గారు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ ప్రతి రోమంలో, ప్రతి అణు అణువున మనకు రాముడున్నాడు.
నమస్కారం అమ్మా.
మనం రాముణ్ణి లేకుండా, రామాయణాన్ని లేకుండా మన జీవితాన్ని మనం ఊహించుకోలేము.
ఇది అసలు కృతయుగం అయిపోయిన తర్వాత త్రేతాయుగం ఆరంభమైనప్పుడు మానవుడికి ఎలా జీవించాలో తెలియడల్లా.
అవును.
అప్పటికి ఇంకా భాష, భావం వ్యక్తం చేయడం కానీ, ఈ ప్రకృతిలోని పంచభూతాలను ఎలా వాడుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో, దీన్ని ఏమనాలో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో, ఎలా ఉపయోగించుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఒక మనిషికి ఒక తపన పుట్టింది. ఆ తపన తపస్సుగా పరిణమించి అతను మనిషి నుంచి మనీష్ అయ్యాడు. ఆ మహర్షిలో నుంచి ఒక దివ్యమైన గానం బయటకు వచ్చింది. అదే శృతి అంటే వేదము. మరి వేదం అందరికీ అర్థం కాడల్లా. వేదం అర్థం కానట్టు చూస్తున్నాడు ఈ తపస్సులో నుంచి వచ్చిన మనిషి మహర్షిగా మారిన ఇతనికి, అయ్యో నేను ఇంత వేదం చెప్తుంటే ఎవరికి అర్థం కావట్లేదు, సత్యం వదా అని చెప్పాను, ధర్మం చరా అని చెప్పాను, మరి అర్థం కానట్టు చూస్తున్నారు ప్రజలందరూ, మరి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడం ఎట్లాగా అని చెప్పేసి మహర్షులు మళ్ళీ ఒక రకమైన ఆలోచనలు పడిపోతే అప్పుడు రాముడు, అప్పుడు ఆకాశవాణి పలికింది, నేనే దిగి వస్తున్నానయ్యా, ఏమి మీ ఏ అయోమయ పరిస్థితిలో పడిపోయానారు, అయోమయాన్ని నేను నివారిస్తాను, మీరు చేస్తున్నటువంటి తపస్సుకు నేను చాలా మురిసిపోతున్నా, ముచ్చట పడిపోతున్నా, మీ శరీరాలనే వేదికలుగా చేసుకుని తపస్సు ఆచరిస్తున్నారు మీరు, మిమ్మల్ని మీరు కాల్చేసుకుంటున్నారు ఈ తపస్సులో, అటువంటప్పుడు మిమ్మల్ని సేదతీర్చవలసిన బాధ్యత నా మీద ఉన్నది కదా.
దాన్ని దూరం చేస్తాను.
అడుగో వస్తున్నాడు, విజృంభిస్తున్నాడు సమయానికి రావణాసురుడు ఈ లోకాన్ని తన పదఘట్టనల కింద నలిపేయడానికి చూస్తున్నాడు. అతనికి మరి చెప్పాలి కదా బుద్ధి. ఇదిగో పాపం పరశురాముడు కూడా సరైన క్షత్రియుడు కనపడేంత వరకు కూడా అందరినీ గొడ్డలతో నరుక్కుంటూ వస్తున్నాడు. అతనికి పాపం నేను అలసట తీర్చాల్సిన సమయం ఉంది కదా, అదిగో నేనే వస్తున్నా, నేనే వచ్చి మీకు మార్గదర్శకుడినవుతాను. ఎలా తల్లిదండ్రులు కొడుకులు, తల్లిదండ్రులు సంతానం ధర్మబద్ధంగా ఎలా ఉండాలో నా జీవితం ద్వారా నేర్పిస్తా. అన్నదమ్ములలో అన్నగా ఉండడం ఎట్లాగో, అన్నదమ్ములు ఎలా కలిసి ఉండాలో, ఎంతటి అనుబంధం ఉండాలో నేర్పిస్తా. గురువు దగ్గర శిష్యుడిగా చేరిన తర్వాత గురు శిష్యుల యొక్క బాంధవం ఎంత గాఢంగా ఉండాలో చూపిస్తా, మీకు తెలియజేస్తా నా జీవితం ద్వారా. ఆ తర్వాత వివాహం చేసుకున్న భార్యాభర్తలు ఎంత ఆదర్శంగా ఉండాలో మీకు నేర్పిస్తా.
తర్వాత స్నేహితుడితో ఎలా ఉండాలి, ఎటువంటి వాడితో స్నేహం చేయాలో కూడా హెచ్చరిక చేస్తాను. ఆ తర్వాత భగవంతుడు భక్తుడు ఎలా ఉండాలో, వారిద్దరికి అనుబంధం ఏమిటో, ఆ అనుసంధానం ఎలా, అది కూడా నేర్పిస్తా.
మానవుల రూపంలోనే నేను అవతరించి
రూపంలోనే ఇవన్నీ దిగొచ్చేసి ఇక రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి అనేది కూడా మీకు నేను రుచి చూపించి ఇవన్నీ మీకు చెప్పేసి వెళ్ళిపోతానని చెప్పాడు.
హ్మ్.
అలాగే చూపించాడుగా. అది దిగడానికే నారాయణుడు నరుడుగా దిగివచ్చాడని కదా మన నమ్మకం రాముడు. అందుకనే కదా ఇప్పుడు ఆ రామరాజ్యం అనేది ఎలా ఉందో అందులో 108 ఆ భరతుడు వచ్చినప్పుడు తను చక్రవర్తి కాక సలహా ఇవ్వకూడదు కాబట్టి కుశల ప్రశ్నలలోనే 108 సూత్రాలు బోధిస్తాడు కదా. వాటిలో 108 కాకపోయినా కొన్నైనా మనం స్వీకరించి, ఎన్ని ప్రశ్నలు వేస్తాడండి, ఎంత చక్కగా అడుగుతాడండి.
హ్మ్.
అవన్నీ కూడా మనం కొన్ని తీసుకుని ఆచరింపగలిగి ఆ రామరాజ్యాన్ని కనుక ప్రతి ఒక్కరూ ఎన్నికలప్పుడు రామరాజ్యం ఇస్తానంటారు, మీకు ఇల్లు కట్టిస్తామంటారు, కూడుగు ఇస్తామంటారు, కూడు గుడ్డ గూడు ఈ మూడే కదా నినాదం, రోటీ కపడా ఔర్ మకాన్.
హ్మ్. అవును.
ఇందిరాగాంధీ గారి దగ్గర అదే నినాదాలు వింటూనే ఉన్నాం. అవన్నీ వాళ్ళు ఎలా ఇచ్చారు, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండేది, వాళ్ళ సిస్టమ్స్ ఎట్లా వీటి మీద బాగా అధ్యయనం చేయాలి. రేపు పాలకులకు అందరికీ కూడా దీని మీద శిక్షణనివ్వాలి.
హ్మ్.
రామాయణంలో వాల్మీకి మహర్షి ఇచ్చినటువంటి దీనిని ఆ డిస్క్రిప్షన్లో దాని యొక్క అర్థం అంతరార్థాలు బోలెడున్నాయి. ఆ రీసెర్చ్ చేసిన వాళ్ళని పిలిపించండి, వాళ్ళతో మాట్లాడించండి, చెప్పండి, చెప్పి దాని ప్రకారంగా ఇంప్లిమెంట్ చేయండి. అవన్నీ ఉండబట్టి ఇప్పటికీ మన దేశం మీద ఎంతమంది దండెత్తినా, గుడి గోపురాలు ధ్వంసం చేసినా, ఎన్నో రకాల దాడులు ఇప్పటికీ చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా మనం ఈ విధంగా నిలబడగలుగుతున్నాము అంటే, ఒకప్పుడు ఒక బొమ్మ ఉండేది చూడమిట్ట ఉంచితే మళ్ళీ నిలబడుతుంది, ఇలా ఉంచితే మళ్ళీ నిలబడుతుంది, బ్యాలెన్స్.
హ్మ్. హ్మ్.
అలా ఎంతమంది చేసినా కూడా మళ్ళీ మనం నిలబడుతున్నాం ఎప్పటికప్పుడు. దానికి కారణం ఏమిటి? రాముడు ఏలిన రాజ్యం ఇది, కృష్ణుడు ఏలినటువంటి భూమి ఇది, ఆర్యావర్తనమైన పుణ్యభూమి.
హ్మ్.
ఎందరో మహర్షులు, తపస్సంపన్నులు, మునులు ఎంతో తపస్సు చేసి ఇప్పటికీ కూడా హిమాలయాలలో కూర్చొని తపస్సు చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదమ్మా. సంబళ లాంటి ఇప్పటికీ ఉన్నారు కదా. మరి వారందరూ తపశ్శక్తి వృధా పోతుందా?
హ్మ్.
అందుకని దానికి వారికి తగినట్టుగా మానవులను కూడా మానవత్వాన్ని మేలుకొలుపుకుని ధర్మం వైపుకు కనుక మనందరం కూడా ఉన్ముఖులమైనప్పుడే ఆ మందిర నిర్మాణానికి మనకి అప్పుడు వ్యక్తి నిర్మాణం, దాని ద్వారా వ్యక్తి నిర్మాణం, వ్యక్తి నిర్మాణం ద్వారా జాతి నిర్మాణం.
అవును.
ఎప్పుడు నేను మొత్తుకునేది ఇదే. అందుకేగా నేను కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్ళి పిల్లలతో చెప్పేది, చిన్నప్పటి నుంచి వాడికి ఇది పరిచయం చేస్తే అసలు ఎందుకు వెళ్తారు ఈ క్లబ్బులు, ఈ పబ్బులు, ఈ గంజాయిలకి పిల్లలు ఎంత అలవాటు పడిపోయి ఇదైపోతున్నారు. మరి దానికి ఎక్కడ పాఠ్యాంశాల్లో పెట్టలేదు కదా, తీసేశారుగా బ్రిటిష్ వాళ్ళ టైంలో నుంచి.
హ్మ్.
ఇంకా వాళ్ళే మీరు కొన్ని కొన్ని ఉంచారు, మనం ఇంకా నాశనం చేసుకున్నా వాటిని ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసి చిన్న వయసు నుండే తల్లి సీతమ్మ పిల్లలిద్దరికీ ఎటువంటి సంస్కారాన్ని నేర్పించిందో లవకుశులిద్దరికీ, ఆ విధమైన సంస్కారాలు రాబోయే తరాలకి నేర్పించడానికి కావలసినటువంటి మెలకువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఇంప్లిమెంట్ చేసినప్పుడు అప్పుడు రాముడు సంతోషిస్తాడు. అప్పుడు రాముడికి ఏది ఇష్టం అది చేయడం కావాలా మనకి?
హ్మ్.
మనకేది ఇష్టమో మనం చేసుకోవడం కావాలా? ఏమ్మా
కేవలం విగ్రహం ఏర్పాటు చేసినంత మాత్రాన, మందిరం కట్టించినంత మాత్రాన సరిపోదు.
యా
మనం ఏదైతే రామరాజ్యం, ధర్మరాజ్యం అనుకుంటున్నామో.
సరిపోదు కదా, సరిపోదు. అది కావాలమ్మా. అదైనప్పుడు ఆయన అనుగ్రహం మనకుంటుంది.
హ్మ్. నిజమే అమ్మా.
లేకపోతే ఆయన పిలిచి అవమానం చేసినట్టు, ఎంతకుముందే బాగుంది కదరా గుడారాలను హాయిగా ఉండేవాడిని, ఎందుకు తెచ్చిపెట్టారు నన్ను అంటాడుగా.
హ్మ్. దేనికోసం పెట్టారు? ఎవరి కోసం పెట్టారు ఇది?
అరే అప్పుడు ఒకటమ్మా, ఈ రోజున రాముడే కోరి రాముడే కోర్టులో కేసు వేసుకుని, రాముడేమి కోర్టులో కేసు వేసుకుని నా మందిరం నాకు ఇమ్మని ఇప్పుడు అడగడా, అలాంటి <clears throat> వ్యక్తిత్వం కలిగిన వాడు కాదు రాముడు.
హ్మ్.
ఈ అనుగ్రహం అంతా రామేశ్వరుడిది. ఈశ్వరుడు ఆరాధిస్తాడు రాముడిని, రాముడు ఈశ్వరుడిని ఆరాధిస్తాడు.
హ్మ్.
తన ఆరాధ్య దైవానికి జరుగుతున్నటువంటి దీనిని ఆ రామేశ్వరుడైనటువంటి ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో వచ్చింది ఇది. రాముడు తన గుడి కట్టమని అడుగుతాడా? అడగడగా.
హ్మ్.
ఏం అడుగుతాడా? మన భక్తి అది, మన శక్తి.
అవును.
మన ఆరాధ్య దైవానికి అవమానం జరుగుతున్నప్పుడు దాన్ని మేలుకోవాల్సిన కర్తవ్యం మన మీద ఉన్నది, అది మానవులంగా, అంతే కదా.
హ్మ్. అవును.
ఏమా పూజ మేము చేసుకుంటున్నామంటే మాకెందుకు లేండి, అది భక్తి ఎలా అవుతుంది?
నిజమే.
అందుకని ఆ భక్తి, ఆ భక్తిలో ఉన్నటువంటి శక్తి, ఈ భక్తి శక్తితో కూడినటువంటి ఆ చైతన్యమే ఇవాళ రాముడిని అక్కడ నిలిపింది.
హ్మ్. ఆ రాముడు చెప్పినటువంటి ఆదర్శాలని, వాటిని తీసుకొని, ఆ ఆలోచనని, ఆ మార్గాన్ని తీసుకొని మనం ఎలా ముందుకెళ్తాము అనేది కేవలం మీరన్నట్టుగా దాన్ని పాలిటిక్స్కి మాత్రమే యూజ్ చేసుకుంటామా, లేకుంటే మనం చేసాము, మేం చేసామని గొప్పగా చెప్పుకోవడానికి దేనికోసము అనేది.
ఉండకూడదు, ఉండకూడదు, అది రాకూడదు, అహం రాకూడదు.
హ్మ్.
ఒక సంఘటన చెప్తాను నీకు, చెప్పనా?
చెప్పండి అమ్మా.
అక్కడ కురుక్షేత్ర సంగ్రామం జరుగుతోంది.
హ్మ్.
జరుగుతుంటే ఒక ఆయన వస్తున్నాడు అటు నుంచి. వస్తున్నవాడు ఎవరో కృష్ణుడికి అర్థమైపోయింది. అతను ఎవరంటే మన ఘటోత్కచుడి యొక్క కుమారుడు బర్బరీకుడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకు వస్తున్నాడు అతను? ఎవరైతే యుద్ధంలో ఓడిపోబోతున్నారో వాళ్ళ పక్షాన ఉండి యుద్ధం చేయడానికి వస్తున్నాడు అతను. కృష్ణుడు ఎదురుగా వెళ్ళాడు మారువేషంలో. ఎవరు నీవు అడిగితే, నేను పలానా, నేను యుద్ధం చేస్తే అధర్మం, ఎవరైతే ఓడిపోబోతున్నారో వాళ్ళ తరపున యుద్ధం చేయడానికి వస్తున్నాను. నా శస్త్రవిద్య ఎంత గొప్పదంటే ఆ చెట్టులో ఉన్న ప్రతి ఆకు సందులో నుంచి బాణాన్ని దూసుకుపోగలిగే నైపుణ్యం నాలో ఉంది అని చెప్తాడు.
సంధించగలను.
ఏది ఒక్కసారి ప్రదర్శించు అంటాడు కృష్ణుడు. అప్పుడు కృష్ణుడు ఆ చెట్టులో ఉన్న ఆకును తీసి తన పాదం కింద పెట్టుకుంటాడు. అప్పుడు ఆ చెట్టులో ఉన్న ప్రతి ఆకు సందులో నుంచి బాణం దూసుకుంటూ కృష్ణుడి యొక్క పాదంలో నుంచి కూడా బాణం దూసుకు వెళ్ళింది.
హ్మ్.
కృష్ణుడు ఇప్పుడు ఇతనేంటి
ఎవరి వైపు ఉంటాడు?
శస్త్రవిద్యలో ఆరితేరిన వాడే కావచ్చు, కానీ ఓడిపోబోతున్నది ఎవరెక్కడ?
హ్మ్.
కౌరవులు.
కౌరవులు, పాండవుల పక్షాన ఉన్నాడు కదా కృష్ణుడు.
ఎటువంటి వాళ్ళు? కౌరవులు ఎవరు? దుర్మార్గులు.
హ్మ్.
కాబట్టి వాళ్ళ పక్షాన యుద్ధం చేస్తే వాళ్ళు విజయం సాధిస్తే అధర్మం గెలిచినట్టు అవుతుంది. అందుకని ఏం చేశాడు, అప్పటికి అతని శిరస్సును ఖండించి ఒక పర్వతం మీద పెడతాడు, ఒక ఎత్తైన పర్వతం మీద.
హ్మ్.
సరే నువ్వు ఉండు, నేను ఇప్పుడే వస్తాను, అక్కడే ఉండు, నువ్వు ఇక్కడి నుంచి కురుక్షేత్ర సంగ్రామం మొత్తం చూడమంటాడు, చూస్తూ ఉండమని చెప్పాడు.
చూస్తూ ఉండు.
సరే అయిపోయింది, కురుక్షేత్ర సంగ్రామం అయిపోయింది, పాండవులు గెలిచారు, మీకు తెలిసిందే కదా అది.
గెలిచాడు. అవును.
ఇంకా ఎవరికి వాళ్ళే నా వల్ల అయిందంటే నా వల్ల అయిందని మాట్లాడుకుంటున్నారు. నేను అలా సంధించబట్టి ఇలా అయింది, నేను ఆ బాణం వేసి పెట్టేది, నేను ఇలా చేయబట్టి వీడు గెలిచాడు, ఇలా వాడు ఇలా మాట్లాడుకుంటున్నారు. ఎవరు గొప్ప వాళ్ళు చెప్తున్నారు, సహజం కదా ఎక్కడైనా అది. అప్పుడు కృష్ణుడు, ఎందుకయ్యా మీరు ఈ విధంగా వెళ్ళి అక్కడక్కడ ఒక కొండ శిఖరం మీద ఒక తలకాయ ఉంది, అది చూస్తూ ఉంది, అతన్ని వెళ్ళి అడిగేస్తే తెలిసిపోద్ది కదా అన్నారు.
చూస్తూ ఉంది. హ్మ్.
సరే వీళ్ళు పోయి అక్కడికి వెళ్ళి అడిగితే, ఏమయ్యా నువ్వు ఎంత చూసావు కదా, నీకేమైనా? నాకు ఒక సుదర్శన చక్రం తప్ప నాకు ఏమీ కనిపించలేదు అక్కడ అన్నాడు.
ఏమీ కనిపించ హ్మ్.
అంటే దీన్ని బట్టి ఎవరు గెలిపించారమ్మా?
సుదర్శనుడే. సుదర్శన చక్రం ఉన్నటువంటి శ్రీకృష్ణుడు కల్పించాడు.
అట్లాగే ఇటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమాల్లో మన యొక్క సంకల్పంలో కనుక చిత్తశుద్ధి ఉంటే ఆ పరమేశ్వరుడే తన త్రిశూలాన్ని పంపించి ఈ కార్యక్రమాన్ని రామేశ్వరుడి యొక్క అనుగ్రహంతోనే ఇది జరిగిందనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు ఎంతోమంది మహానుభావులు కోరుకున్నారు ఇది అక్కడ అది రావాలని. వారి అందరికి దివ్య తపశ్శక్తి ఈశ్వరానుగ్రహం వల్ల రామచంద్రుడు కొలువు తీరాడమ్మా.
ఇప్పుడు రాముడి మందిరం నిర్మించాము. రామ్లల్లా బాలక్రామ్ మనకి ఏం చెప్తున్నాడు అనేదాన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తే తప్ప మీరన్నట్టుగా ఒక ధర్మం అనేది, ఒక విజయం అనేది, ఒక విలువ అనేది ఇప్పుడు మనకున్నటువంటి సంస్కృతి సంప్రదాయాల్ని మనం ఫర్దర్‌గా తీసుకెళ్తున్నామా, ముందు తరాలకు అందిస్తున్నామా లేదా అనేది కూడా ఉంటుంది దాని మీదే.
ఒక్కటమ్మా, ఇంకొకటి చెప్తున్నాను నీ ద్వారా నేను జాతికి చెప్తున్నది ఏమిటంటే, రాముడు ప్రతి ఒక్కడిని ప్రేమించాడు.
హ్మ్. అవును.
గుహుడి దగ్గర నుంచి మీరు శబరి దగ్గర నుంచి తీసుకుంటే ప్రతి ఒక్కడిని హక్కును చేర్చుకున్నాడు, కానీ ఎవరిని తిరస్కరించలేదు. దుర్మార్గుడిని కూడా ప్రేమించే తత్వం రామచంద్రుడిది. అలాగే మన దేశంలో అనేక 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 మతాలు పుట్టుకురావడం, ఆ తర్వాత ప్రపంచమంతా ఉన్నటువంటి సనాతన ధర్మం ఇవాళ ఒక చిన్న దేశంగా మనం మిగిలిపోవటం, ఆ చిన్న దేశంలో కూడా అనేక మంది చొచ్చుకురావడం, మనం కొద్దిగా మిగిలిపోవటం జరిగింది.
హ్మ్.
నేపాల్ లాంటి దేశం చూశారు, ఇప్పుడు అది కూడా మన దీని కింద లేదు. అందుకని మనం చాలా సమీక్షించుకుని ఏ ఏ తప్పులు జరిగాయో ఆ తప్పులన్నింటినీ కూడా సరిదిద్దుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి ఏది కూడా ఒక ద్వేషంతోనూ పగతోనూ సాధించలేం. మనం సాధించగలిగింది మన సనాతన ధర్మం మనకు నేర్పించింది ముందు ప్రేమ. ప్రేమతోనే అందరూ దగ్గరవుతారు, ప్రేమకే ఎవరైనా వశమవుతారు.
ఇప్పుడు చాలామందిని మీరు చూడండి, నేను పిల్లల్ని చూస్తాను, మహమ్మదీయ గర్ల్స్ పాడుతున్నారు పాటలు.
హ్మ్.
ఆ మధ్యన అక్కడెక్కడికో వెళితే మన శివాలయాన్ని కూడా వాళ్ళు శుభ్రం చేసి పూజలు చేస్తున్నారు. అక్కడక్కడ ఉన్నటువంటి కొంతమంది నాయకులు చేసేటటువంటి దానికి మొత్తం జాతిని నిందించకూడదు. అది మాత్రం మనందరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మా దేవాలయంలో శ్రీరామనవమి జరిగినప్పుడల్లా రహ్మత్ షరీఫ్ మియా గారి 37 సంవత్సరాలుగా తలంబ్రాలు బియ్యం తెస్తారు, ముత్యాల తలంబ్రాలు.
ఎక్కడి నుంచి తీసుకొస్తారమ్మా?
వారే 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 పట్టుకొస్తారు వారి ఇంటి దగ్గర నుంచి.
ఓకే. ఇంటి నుంచి.
వారి ఇంటి దగ్గర నుంచి వారు ముత్యాలు పట్టుకొస్తారు. ఈ సాంప్రదాయం ఏంటంటే అనాది నుంచి సాగుతూనే వస్తుంది మనకి, ఏదే భద్రాచలం రామచంద్రుడు.
అవును.
ఇట్లాగే మన టీవీలో ఆనాడు రామానంద సాగర్ గారు సీరియల్ వచ్చినప్పుడు, రామాయణ సీరియల్ వచ్చినప్పుడు ఆ టైంలో బయట ఒక పిచ్చుకు కూడా కనపడే, ఆఖరికి ఆ యాంటీనాస్ మీద అవి కూడా కూర్చుని వింటున్నాయి అన్నట్టుగా ఉండేవి.
రామాయణం.
అప్పుడు దూరదర్శన్ ఒకటే కదా మనకి.
అవును. అవును.
అప్పుడు ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి మహమ్మదీయ కుటుంబాలందరూ కూడా టీవీకి మాల వేసి మనకంటే శ్రద్ధగా విన్నారు రామాయణాన్ని, తెలుసా?
అవును.
ఏమనాలి దీన్ని? అలా అలా జాతి మొత్తంలో కూడా రాముడి పట్ల ప్రేమ ఉన్నది, అందరూ కూడా ఆదరించారు, వేల వేల మంది వాళ్ళు కూడా వస్తున్నారు. అందుకని అక్కడక్కడ కొంతమంది ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వాళ్ళ నాయకులు మాట్లాడిన దాన్ని అందరినీ రెచ్చగొట్టేస్తే ఒక మూర్ఖంగా మనం పరిగెత్తిపోకూడదు. నేనేం తప్పనానా?
లేదమ్మా. అందరికీ ఆపాదించకూడదది. అది వారి వ్యక్తిగత అభిప్రాయమా?
ఆపాదించకూడదు,
వ్యక్తిగత ప్రయోజనాలున్నాయా అక్కడ?
ఆపాదించకూడదు. అది మాత్రం వాళ్ళు ఎందుకనంటే యూత్ కదా, ఇప్పుడు మన కుర్రవాడు వయసు, ఇప్పుడు ఈ కుర్రవాళ్ళు వయసు ఉన్నారు, వాళ్ళకి మొదట అంతా చరిత్ర తెలియకుండా ఏదో ఒక్క విషయాన్ని మనం చెప్పి వాళ్ళని రెచ్చగొట్టేస్తే, నేను బాంబేలో జరిగింది ఏంటి, కారు మీద పాపం ఎవరో దేవాలయానికి వెళ్తున్న వాడు వెంటపడి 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 రాళ్ళేసి కొట్టారు.
హ్మ్. హ్మ్.
కుర్రాళ్ళు వాళ్ళు, వాళ్ళకి తెలియదు, వాళ్ళు రెచ్చగొడతారు వాళ్ళ ప్రయోజనాల కోసం.
అవును.
సత్యం ఏంటో వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అవును.
వాళ్ళు వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి కుర్రాళ్ళను బలి చేస్తున్నారు కదా పాపం, వాళ్ళకి తెలియని వయసు కదా అది.
అవును.
అందుకని ఒక నాయకులు చేసేటువంటి తప్పుని ప్రతి ఒక్కళ్ళని అనుకనుకుని చూస్తే ఎప్పుడూ జీవితంలో సంఘర్షణే ఉంటుందిరా.
నిజమే.
ఆ సంఘర్షణకే లోనవుతూ ఉంటాం మనం. ఆ సంఘర్షణకు లోను కాకుండా మన అందరినీ కూడా కలిసి జీవించమని చెప్పింది మన సనాతన ధర్మం.
హ్మ్.
నిజానికి హిందూ అనే పదం కూడా మనం పెట్టుకున్నది కాదు ఇది. ఎవరిని మన మతంలోకి మారాలని కూడా మనం ఎప్పుడు చెప్పలేదు, యావ అసలే లేదు మనకి.
అవును.
అందరికీ వెళతాం, ముక్కోటికి వారు మనకి ఒక దేవత అనేటువంటి భావనతో మనం ఉన్నాం. కాబట్టి ఇకనైనా మనం మారుదాం.
హ్మ్.
మనం మారితే యుగం మారుతుంది,
రామ్‌లల్లా సాక్షిగా.
రామలల్లా సాక్షిగా. అందుకని మన ప్రధానమంత్రి గారు చెప్పినట్టు ఇది కాలచక్రాన్ని మార్చడానికి వచ్చిందనేటటువంటి దీంతో ఏదైతే ఉందో ఇప్పుడు టర్న్ అవ్వాలి ఇక మనం.
అవును.
ఇందాక నేను చెప్పాను మళ్ళీ మళ్ళీ తప్పు చేయటానికి. ఇవాళ మన వ్యాపారాలు తప్పు చేస్తున్నాం, ఉద్యోగాలు తప్పు చేస్తున్నాం, పాలనలోనూ తప్పు చేస్తున్నాం, వివిధ విధానంలోనూ తప్పు చేస్తున్నాం. ఈ తప్పులన్నీ సరిదిద్దుకుంటేనే రామ్లల్లా ఏదైతే తన విద్యాభ్యాసం చేస్తూ విశ్వామిత్రుడి దగ్గర, వశిష్ఠ మహర్షి దగ్గర ఏదైతే నేర్చుకున్నాడో తన జీవితంలో అవే ఇంప్లిమెంట్ చేశాడు కదా.
అవును.
అలాగే విద్యా విధానం నుంచే రాముడి యొక్క చరిత్రని పిల్లలకి చిన్నప్పటి నుంచే సిలబస్ పెట్టి వాళ్ళకి బోధించి భవిష్యత్తులో పిల్లలు లంచగొండలు కాకుండా వాళ్ళ కర్తవ్యాన్ని రాముడు నిర్వహించేటట్టుగా విధానాన్ని కనుక మారిస్తే అప్పుడు దేశం బాగుంటుందని నా బలమైనటువంటి ఆకాంక్ష.
హ్మ్. ఆకాంక్ష, విశ్వాసం, నమ్మకం ఏదైనా.
అంతే అమ్మా.
Thank you so much అమ్మా, మీతో మాట్లాడినందుకు.
నమస్కారం అమ్మా.
మీరు నిజంగా రాముడిలో ఒక తన్మయత్వం ఏంటి అనేది కనిపించింది. అక్కడ చూసొచ్చిన తర్వాత మీరు చెందినటువంటి అనుభూతి నిజంగా మాటలో వెల్లడించక లేకపోయినప్పటికీ కూడా మీ కళ్ళల్లోంచి వస్తున్నటువంటి ఆనంద బాష్పాలు అయితే చెప్తున్నాయి మీరు దాంతో ఎలా లీనమైపోయారో అక్కడ అనేది, ఎంత తన్మయత్వం చెందారో అనేది.
బాగా
అపురూపమైనటువంటి అద్వితీయమైనటువంటి ఘట్టం అది. దాన్ని మీరు సాక్షిభూతమయ్యారు, పోరాటం చేశారు, అనుకున్న సాధించారు.
అవునమ్మా.
సాధించింది ఇక్కడితో అయిపోయింది అనుకోకుండా మీరు చెప్పినట్టుగా దాన్ని ఫర్దర్గా ఎలా మనం క్యారీ ఓవర్ చేస్తున్నాము అనేది.
అదమ్మా, అది చేయాలి ఇమీడియట్గా. అది ఇంప్లిమెంటేషన్ ముందు బాల్యం నుంచే విద్యాభ్యాసం నుంచే స్టార్ట్ చేసి.
అవునమ్మా. అవునమ్మా. Thank you so much అమ్మ. మళ్ళీ మనం మాట్లాడుకుందామమ్మా. Thank you. జై శ్రీరామ్.
ధన్యవాదాలమ్మా. జై Siyaram, జై సియారాం.
జై Shriram. Thank you. Thank you.